అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 5వ శ్లోకము. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. 5. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణి ఏదైనా ఒక క్షణకాలం కూడా ఏ కర్మ చేయకుండా ఉండలేదు. అందులో ఎలాంటి సందేహము లేదు. మానవులు సత్వ రజస్ తమో గుణములకు వసులై ఆ మూడు గుణములకు లోబడి కర్మలు చేయడం వారి విధి. కాబట్టి ప్రతి మానవుడు ప్రకృతి ధర్మములను అనుసరించి కర్మ చేయక తప్పదు. కర్మలు చేయకుండా ఉండే స్వతంత్రత మానవుడికి లేదు. మానవుడు కర్మలకు వశుడై ఉండాలి. ఇక్కడ కర్మ అంటే మనం కాళ్ళు చేతులు నోటితో చేసే కర్మలే కాదు. మనకు తెలియకుండానే గాలి పీలుస్తున్నాము, ఆకలి వేస్తే ఆహారం తింటున్నాము, దాహం వేస్తే నీరు తాగుతున్నాము, నడుస్తున్నాము, మాట్లాడుతున్నాము, ఏదో ఒక కర్మ చేస్తూనే ఉన్నాము. అందరూ సత్వ రజస్ తమో గుణములకు లోబడి కర్మలు చేస్తూనే ఉన్నారు. కాబట్టి కర్మలు చేయడం ప్రతి మానవుడి కర్తవ్యము. కానీ ఆ కర్మలు నిష్కామంగా చేస్తే వాటి ఫలితములు అతనిని అంటవు. దాని వలన మనస్సు చిత్తము పరిశుద్ధము అవుతుంది. పూర్వజన్మ వాసనలు తొలగిపోతాయి. మోక్షమునకు మార్గము దొరుకుతుంది. ప్రకృతి జైర్గుణైః అంటే ప్రకృతిలో నుండి పుట్టిన సత్వ రజస్తమో గుణముల వలన ప్రతి వాడు అవశః అంటే వాటికి లోబడి వాటికి వశుడై కర్మ కార్యతే కర్మలు చేస్తున్నాడు. నేను ఏమీ చేయను అని కూర్చున్న వాడి సహజ గుణములు వాడిని ఏదో కర్మ చేయమని ప్రేరేపిస్తూ ఉంటాయి. టేబుల్ దగ్గర కూర్చుంటే పేపర్ వెయిట్ తిప్పడము, పెన్ను నోట్లో పెట్టుకొని కొరకటము, షర్టు గుండీలు సర్దుకోవడము, టేబుల్ మీద వేళ్లతో కొట్టడము, లాన్లో కూర్చుంటే గడ్డి పీకటము, నోట్లో పెట్టుకొని కొరగటము, గోళ్ళు కొరగటము, చేతులు నలుపుకోవడము, ఇవన్నీ మానవుని స్వతసిద్ధ కర్మలు. వాటి వలన ఎలాంటి ప్రయోజనం ఉండదు, కానీ చేస్తుంటాము.
ఇవి చిన్న చిన్న ఉదాహరణలు మాత్రమే. ఇది వరకు రాజులు ఏమీ తోచక వేటకు వెళ్ళేవాళ్ళు, లేకపోతే ఇతర రాజుల మీదకి యుద్ధానికి వెళ్ళేవాళ్ళు. వారిలో ఉన్న రజోతమో గుణములు ఎవరినీ ఊరికే ఉండనీయవు. ఏదో ఒక కర్మ చేయమని ప్రేరేపిస్తుంటాయి. కాబట్టి కర్మ చేయకుండా ఉండటం ఎవరికీ సాధ్యం కాదు. సత్వ రజ తమో గుణములు ప్రకృతి నుంచి పుట్టాయి. మానవుడు కూడా ఈ ప్రకృతిలో నుంచే పుట్టాడు. కాబట్టి ఈ గుణాలు మానవులను ఆకర్షించి వారిని కర్మలు చేయడానికి ప్రేరేపిస్తాయి. ఈ గుణాలు మానవునిలో ఉన్నంత కాలము ప్రతి మానవుడు కర్మలు చేస్తూ ఉండవలసిందే. ఎవరు కర్మ చేయకుండా ఉండలేరు. కర్మలు చేయడం ప్రతి మానవుని సహజ లక్షణం. మానవునికి ఇష్టం ఉన్నా లేకపోయినా మానవుడు ఏదో ఒక కర్మ చేస్తూనే ఉండాలి. కానీ ఏ కర్మ చేయకుండా ఉండడం అసాధ్యము. ఈ శ్లోకంలో చెప్పబడిన కశ్చిత్ అంటే మనుష్యుడైనా, అంటే సాధారణ మానవుడు, అజ్ఞానంలో ఉన్నవాడు, ఆత్మతత్వము తెలియనివాడు అని అర్థం. ఇక్కడ సాంఖ్యులు అంటే జ్ఞానులు, జితేంద్రియములు అని అర్థం. యోగులు అంటే కర్మలను చేస్తూ ఉండేవాళ్ళు, కర్మలు చేయడంలో నిమగ్నమై ఉండేవాళ్ళు. జ్ఞానులను గుణములు ప్రభావితం చేయలేవు. వారు ప్రపంచంలో సంచరిస్తున్నా గుణములు వారిని అంటవు. అటువంటి వారికి కర్మయోగం అవసరమేమీ లేదు. నేరుగా సన్యాసం స్వీకరించి ముక్తిని పొందుతారు. కానీ ఆత్మజ్ఞానము లేని వానికి కర్మయోగము తప్పనిసరి. అటువంటి వారు కర్మలను చేస్తూ ఉండాలి. వారు కర్మలు చేయకుండా ఒక క్షణం కూడా ఉండలేరు. రజోగుణము అంటే ఫలాపేక్షతో కర్మలను బంధించే గుణము అని పరమాత్మ చెప్పారు. తమో గుణము అంటే అజ్ఞాన మూలకమైనది, మోహాన్ని కలిగించేది అని చెప్పారు. సర్వేజన సుఖినోభవంతు అండి. నెక్స్ట్ 6వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాము.